హాయ్ దిస్ వెల్కమ్ టు డైరెక్ట్ న్యూస్ నియోజకవర్గ పరిధిలోని ఉదునగర్ పట్టణము మరియు మటంపెల్లి పోలీస్ స్టేషన్లో జరిగిన దొంగతనాల్ని ఛేదించిన విషయం గురించే ఈ ప్రెస్ మీటు పెట్టడం జరిగింది దీంట్లో భాగంగా హుజుర్ నగర్లోని దినాల చెరువు వద్ద ఒక దొంగతనం చేసిన దాంట్లోను అదేవిధంగా ఇరవై తారీఖు జనవరి ఆ రోజు మటంపల్లి మండలం సుల్తాన్పూర్ తండ దగ్గర పట్టపగలే ఇంట్లోకి ప్రవేశించి ఇంటి డోర్లను పగలగొట్టి ఆ ఇంట్లోకి వెళ్ళి నీరసం చేసిన దాని గురించి వాళ్ళని వెతకగా ఈ రోజు వాళ్ళు మాకు మార్నింగ్ వస్తూ ఉంటగా వాళ్ళని పట్టుబడి చేసినాం పట్టుబాటు చేసి వాళ్ళ దగ్గర నుంచి మొత్తం ఈ రెండు నేరాలకు సంబంధించి నాలుగు తులాల నాలుగు గ్రాముల మూడు వందల మిల్లీ గ్రాముల సంబంధించినటువంటి వస్తువుని కూడా రికవర్ చేయడం జరిగింది అది ఒక పుస్తల తాడు మరియు చెవి కమ్మలు రెండు రింగులు మరియు ఒక లాకెట్ వీటిని పట్టుబడి చేసేసి వీటి విలువ సుమారు రెండు లక్షల ముప్పై వేల వరకు వీటి విలువ ఉంటుంది నిరసన కూడా కోర్టు ముందు ఆధారపరచడం జరుగుతుంది వీళ్ళ గత చరిత్ర చూసుకున్నట్లయితే కోదాడ టౌను అనంతగిరి మరియు కోదాడ రూరల్ పోలీస్ స్టేషన్లో కూడా దొంగతనాలు చేసి జైలు పోవడం కూడా జరిగింది కాబట్టి ఈ ఎండాకాలం వస్తుంది మరియు పెళ్లి పెళ్లిళ్ళు ఇట్లా వస్తున్నాయి కాబట్టి అందరు ప్రజలకు కూడా మేము చేసే ముఖ్య సూచనలు ఏమంటే మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఇంటికి తాళం వేసేటప్పుడు మీరు మీ పక్కింటి వాళ్లకు చెప్పి వెళ్ళాలి ఇది ఒక గంట వెళ్ళినా కూడా అఫెన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అదే విధంగా మేము గతంలో కూడా మన రీసెంట్ గా మీరు చూసే సంక్రాంతి ముంగల ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి ఒక ఆటో పెట్టి ఆటో ద్వారా ప్రచారం చేయడం జరిగింది పోలీస్ వారు ఈ దొంగతనం ఎంత ప్రచారం చేసినా ప్రజల్లో అవగాహన రావాలి ప్రజలు వాళ్ళ ప్రాపర్టీ మేము లాస్ అవుతున్న విషయాన్ని వాళ్ళు గ్రహించగలిగితే ఇది బాగుంటుంది ప్రజలు మాకు సహకరించాలే మేము చెప్పినటువంటి సూచనలు వాళ్ళు పాటిస్తే బాగుంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాము అదే విధంగా ఈ పెళ్లిళ్ళు ఇవన్నీ కూడా ఇప్పుడు నెక్స్ట్ ఎండాకాలం వస్తుంది కాబట్టి మీరు ఇంటికి తాళం వేసి బయటికి వెళ్లాల్సి ఉంటే మీ కన్సల్ట్ పోలీస్ స్టేషన్లో మీరు చెప్పి వెళ్ళండి ఆ విషయాన్ని మేము ఇలా చేస్తున్నాం అని చెప్పి చెప్పి వెళ్ళండి దాంతో పాటు ఈ బయట తిరిగేటప్పుడు పెన్నిళ్ళకు వాటికి పోయినప్పుడు ఈ నగలు అవి ఇట్లా బాగా గట్టిగా వేసుకొని పోతే అట్లా కూడా అఫెన్స్ అవకాశం ఉంది కాబట్టి వాటి కూడా జాగ్రత్తగా చూసుకోవాలి తర్వాత ఇంట్లో ఇలాంటి విలువైన వస్తువులు అది క్యాష్ రూపంలో కావచ్చు బంగారం రూపంలో కావచ్చు వెండి రూపంలో కావచ్చు అలాంటి విలువైన వస్తువులు ఏవి కూడా ఇంట్లో పెట్టుకోబాకండి మీకు బ్యాంక్ లాకర్లు కానీ మీకు సంబంధించిన ఏమైనా భద్రపా చూ అందులో పెట్టుకోవడానికి చేస్తారని చెప్పి మేము కోరుకుంటూ